Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ. ఇప్పుడు కలకడ కానీ కోలార్ కానీ రెండు మార్కెట్లోనూ యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ పక్కన మాత్రమే ఈ ధరలు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six ninety rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three fifty rupees third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five fifty rupees second quality. First క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే పలికింది. Five fifty rupees to seven hundred rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven fifty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.